Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Nissan Terrano అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Nissan Terrano. Friends, ఇదైతే ఎక్సెల్ వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల పద్నాలుగు. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్. ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు తొంభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే మనకి అరవై ఐదు శాతంగా టైర్స్ అయితే ఉన్నాయి. ఈ కార్ యొక్క ఇంజన్ అయితే మనకి గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు ఫ్రెండ్స్. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్ యొక్క ఏసీ కండిషన్ చూసుకుంటే ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఏసీ సైడ్ ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి power steering, power windows, adjustable steering, adjustable seats, leather seats, audio system, central locking, air bags ఉంటాయి. అలానే ఏసీ కంట్రోల్స్, క్లైమేట్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క లెదర్ సీట్స్ అయితే వందకి వంద శాతం చాలా నీట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఈ కార్కి సస్పెన్షన్ ప్రాబ్లం కూడా లేదు. ఎక్కడా కూడా ఈ కార్కి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల యాభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉందన్నమాట. ఇంకా ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వీడియోని అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోకండి. Thanks for watching.